నమస్తే అండి, నా పేరు vinay bhushan reddy. మాది ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామం. నేను మినీ రైస్ మిల్ తయారు చేస్తుంటాను. ఈ రైతులు కావాల్సిన వాళ్ళు మన దగ్గర కొనుక్కెళ్తూ ఉంటారు. ఇది వచ్చేతలక మల్టీపర్పస్గా మిల్లింగ్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్ కరెంట్లో ఆడిద్ది, త్రీ ఫేస్ కరెంట్లో ఆడిద్ది. దీంట్లో వచ్చే తలక మిల్లెట్స్, అంటుకూరలు, కూరలు, ఊతలు, సామలు, ఆరికలు ఇవన్నీ మిల్లింగ్ చేసుకోవచ్చు. దీంట్లో పర్సంటేజ్ కూడా ఎక్కువ వస్తుంది. మళ్ళీ ప్లస్ రైస్లో అన్ని రకాల రైస్, బ్లాక్ రైస్ అయినా, రెడ్ రైస్ అయినా, లేకపోతే బాస్మతి రైస్ కూడా రా రైస్ బాగా వస్తాయి. పాలిష్ కావాలంటే పాలిష్ చేసుకోవచ్చు, లేకపోతే అన్పాలిష్ కావాలంటే అన్పాలిష్. ఇది రైతు వారీగా సొంతగా కొనుక్కొని ఒక పది ఎకరాల రైతు వరి పండించే అతనికి దీనికి చాలా లాభదాయకంగా ఉండిద్ది. బస్తాకి ఐదు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా మిగులుతాయి. ఇది వచ్చేదలక కుటీర పరిశ్రమగా కూడా మిల్లింగ్ చేసుకోవచ్చు. లేకపోతే డ్వాక్రా మహిళలు ఇట్లా వాళ్ళ సొంతగా పెట్టుకొని ఆడించుకోవచ్చు. ఒక మనిషి అయితే ఆడ మనిషి అయినా మిల్లింగ్ చేసుకోవచ్చు. ఇది డబల్ డబల్ స్టెప్. ఇది గంటకి ఆరు నుంచి ఎనిమిది బస్తాలు ఆడింది. దీంట్లో ఇంకో మోడల్ వచ్చేదలక మూడు నుంచి ఐదు బస్తాలు ఆడింది. దేని రేటు దానికి. అది వచ్చే తలక మూడు బస్తాలదేమో నాలుగు లక్షలన్నర, ఇది వచ్చే తలక ఆరు బస్తాల నుంచి ఎనిమిది బస్తాలు ఆడిద్ది. ఇది వచ్చే తలక ఐదు లక్షలన్నర. సింగిల్ పేస్లో ఆడిద్ది, త్రీ పేస్లో ఆడిద్ది అండి. ఇది సబ్సిడీ కావాలంటే బ్యాంక్ లోన్ తీసుకొని బ్యాంక్లో నుంచి నాబార్డు వాళ్ళకి బ్యాంక్ మేనేజర్ అప్లై చేస్తాడు. లేకపోతే ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు మనకు ఒక అప్లికేషన్ ఇస్తారు. అది తీసుకెళ్ళి బ్యాంక్లో ఇస్తే సబ్సిడీ శాంక్షన్ అయ్యిద్ది. లక్షకి పద్దెనిమిది వేల రూపాయలు జిఎస్టీ పడిద్ది. వాళ్ళు సబ్సిడీ వచ్చేదానికి థర్టీ ఫైవ్ పర్సెంట్ అన్నారు. ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు సబ్సిడీ. ఒక నెల రోజుల్లో సబ్సిడీ కూడా మనకు ఎమ్మటే వచ్చేసింది. మిల్లు తీసుకెళ్ళి బిగించినాక ఒక నెలకే వచ్చేసింది. దీని వైశాల్యం వచ్చేతలక పద్నాలుగు పద్నాలుగు, హైట్ వచ్చినా కానీ పద్నాలుగు అడుగులు ఉండాలి షెడ్డు. ఒక సెంటున్నరలో సరిపోయిద్ది మిల్లు. ఇది ఈ మిల్లు కావాలని ఎవరన్నా రైతులు వచ్చి డెమో చూసుకొని దాన్ని నచ్చితే మా సగం అడ్వాన్స్ ఇచ్చినాక ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యలో ఇచ్చేస్తాం తయారు చేసి.